Hi hello welcome back to my channel Sowjidhakshu vlogs. ఈ రోజు అయితే కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ టిప్స్తో మీ ముందుకైతే వచ్చానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
టిప్ నెంబర్ వన్, ఇక్కడ చూసారు కదండి, ఇలాంటి స్క్రబ్బర్స్ని మనం డైలీ కూడా గిన్నెలు కడగటానికి ఉపయోగిస్తూ ఉంటాం. ఇంట్లో ఏదైనా నెయ్యి కాచినా లేకుంటే మటన్ చికెన్ వండినప్పుడు బాగా జిడ్డు జిడ్డుగా ఉంటాయి కాబట్టి అలాంటి గిన్నెలు కడిగినా కూడా ఇవి నీటితో ఎంత కడిగినా కూడా మళ్ళీ పైన మురికి మురికిగానే ఉంటుందండి, లోపలంతా కూడా జెమ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలా బ్యాక్టీరియా అనేది నశించాలి అంటే మనం ఒక స్మాల్ టిప్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకున్నానండి. ఈ రెండు స్క్రబ్బర్స్ ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత నేను ఇలా నైఫ్తో లోపలికి అంటున్నాను కదా, లో వీటి లోపల ఉన్న మురికంతా కూడా రిలీజ్ అవుతుంది. సో ఆల్రెడీ నేను వాటర్తో క్లీన్ చేశాను, అయినా కూడా ఉందన్నమాట. ఒక రెండు డ్రాప్స్ అయితే ఇలా విమ్ లిక్విడ్ అయితే వేసేసుకొని మళ్ళీ నైఫ్ తీసుకొని ఈ విధంగా అటు ఇటు ఇలా తిప్పుతున్నాను అనమాట. జస్ట్ లోపల ఉన్న మురికి రిలీజ్ అవుతుంది, చూసారు కదా. సో ఇంకా నీట్గా ఉండటం కోసం ఇలా వేసాను అనమాట. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచుతాము, తర్వాత చూద్దాం ఎలా వస్తుందో. డైలీ గిన్నెలు కడిగిన తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసినప్పటికీ కూడా ఇలా వేడి నీళ్ళల్లో వీక్లీ ఒక టూ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూశారు కదా, ఇంకా వేడిగానే ఉన్నాయండి నీళ్ళు అయితే. సో ఈ నీళ్ళన్నీ మురికిగా ఉన్నాయి కాబట్టి పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని ఈ ఫ్రెష్ వాటర్లో ఈ విధంగా చేత్తో నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. చూశారు కదండి ఎంత నీట్గా వస్తున్నాయో అసలు. సో అయితే ఒక్కసారితో పోదండి ఈ మురికి, ఇలా రెండు మూడు సార్లు మీరు ఫ్రెష్ వాటర్లో వాష్ చేయండి. సో మనం జిడ్డుగా ఉన్న గిన్నెలు క్లీ కడిగినప్పుడు మాత్రమే ఇలా స్క్రబ్బర్స్ ఈ విధంగా అవుతాయన్నమాట. సో చేత్తో ఈ విధంగా గట్టిగా నులిపి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, రెండు మూడు సార్లు క్లీన్ చేసిన తర్వాత నీళ్ళు ఈ విధంగా మారాయన్నమాట. సో ఫస్ట్ ఉన్నప్పటికీ ఇప్పుడు ఉన్నప్పటికీ చూసారు కదా ఎంత తేడా ఉందో. సో ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. టిప్ నెంబర్ టూ, ఇక్కడైతే రైస్ కుక్కర్ చూపిస్తున్నానండి. సో ఎంత మనం రిపేర్ చేయించినప్పటికీ కూడా అక్కడ షాప్లో ఉన్నప్పుడు బాగానే పనిచేస్తుందండి. ఇంటికి వచ్చేసరికి ఈ బటన్ అనేది అస్సలు పనిచేయదు అనమాట. సో మనకి అర్జెంటుగా కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మనం అప్పటికప్పుడు షాపుల చుట్టూ మళ్ళీ ఇది పట్టుకొని తిరగలేము, టైం వేస్ట్ చేసుకోలేము. కాబట్టి సో మనం ఇంట్లోనే ఈ విధంగా ఎక్కువ మనీ ఖర్చు చేయకోకుండా చాలా చాలా సింపుల్గా మనం రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఒక చిన్న అట్ట ముక్క తీసుకొని ఈ బటన్ దగ్గర ఈ విధంగా పెట్టండి. సో అయితే ఇలా పెట్టితే ఊడిపోతుందండి, అస్సలు నిలబడదు. ఇలా తిప్పి రివర్స్లో పెట్టేసేయండి, చక్కగా పనిచేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు లైట్ అయితే వస్తుంది చూడండి, చూసారు కదా. సో నేను స్విచ్ ఆన్ చేశాను అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, రెడ్ లైట్ వెలిగింది. సో మనం ఇప్పుడు రైస్ కానీ ఏదో ఒకటి కుక్ చేసుకోవచ్చు. అయితే నేను ఈ రైస్ కుక్కర్లో గిన్నె అయితే నేను ఆల్రెడీ వంట చేసేసాను అనమాట. సో అందుకోసమే రైస్ కుక్కర్లో ఉన్న గిన్నె పెట్టుకోకుండా విడిగా వేరేది పెట్టానమాట, చిన్న గిన్నె. సో అందులో అయితే వాటర్ వేసేసాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి, వేడవుతున్నాయి. ఈ విధంగా అయితే మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నెంబర్ త్రీ, ఇక్కడ చూసారు కదండి, ఇడ్లీ రవ్వ అయితే నేను కడిగాను అనమాట. సో పైన ఉన్న నీళ్ళన్నీ కూడా దగ్గరకు వంచేసాను. సో ఇంకా నీళ్ళు ఉంటాయి కాబట్టి గట్టిగా పిండి మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నప్పటికీ కూడా అడుగున రవ్వ నీళ్లు రెండు ఉంటాయి కాబట్టి దాన్నైనా సరే మనం ఈ విధంగా అయితే ఒక స్ట్రైనర్ సహాయంతో స్ట్రైన్ చేసుకున్నట్లయితే ఓన్లీ వాటర్ మాత్రమే కిందకు వచ్చేస్తాయండి, రవ్వ మాత్రం ఆ స్ట్రైనర్లోనే ఉంటుంది. సో ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. చూసారు కదండి, ఓన్లీ వాటర్ మాత్రమే ఉందండి గిన్నెలో, రవ్వ అస్సలు లేదు. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా రెండు మగ్గులు అయితే మీకు చూపిస్తున్నాను. వాష్రూమ్లో కానీ బాత్రూంలో కానీ ఇలాంటి మగ్గులు మీరు యూజ్ చేస్తున్నప్పుడు సోప్ మరకల వల్ల లేకుంటే వాటర్ వల్ల ఇలా నల్లగా పాకుడు పట్టినట్లుగా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయన్నమాట. సో ఇలా అయినప్పుడు మనము అప్పుడప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు ఒక గ్లౌజ్ కానీ లేకుంటే ఒక పేపర్ కవర్ కానీ ఏదో ఒకటి మీరు ఈ విధంగా హ్యాండ్కి కట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మీరు టాయిలెట్లో యూజ్ చేసే హార్పిక్ ఉంటుంది కదా, అదైతే రెండిట్లో ఒక రెండు రెండు డ్రాప్స్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మీకు స్క్రబ్బర్ చూపిస్తున్నాను కదా, ఇదైతే వేస్ట్ స్క్రబ్బర్ అనమాట, యూజ్ చేయట్లేదు నేను, పక్కన పడేసాను. సో మీరు కూడా అలాంటి వేస్ట్ స్క్రబ్బర్ ఉన్నట్లయితే తీసుకోండి. మళ్ళీ ఈ స్క్రబ్బర్ని మీరు గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి అస్సలు యూజ్ చేయొద్దు. మళ్ళీ బయట వైపు క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా హార్పిక్ అయితే వేసేసుకున్నానండి. సో మీకు ఫస్ట్లో చూపించినప్పుడు ఇప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఎంత తేడా ఉందో గమనించండి. సో ఇదే విధంగా రెండో మగ్గు కూడా బాగా రుద్ది క్లీన్ చేసి మీకు చూపిస్తాను. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మీరే చూస్తారు ఎంత తెల్లగా తలతల మెరిసిపోతున్నాయో. సో అప్పుడప్పుడు మనం ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే కొత్త వాటిలాగా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత తెల్లగా వచ్చాయో. సో మీకు ఈ టిప్ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ ఇంపార్టెంట్ అనమాట. ఏంటి ఇక్కడ బెలూన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సో బెలూన్ కాదండి, ఇదైతే పక్కన పెట్టేసండి. ఇప్పుడు మీకు ఆయిల్ చూపిస్తున్నానండి. ఈ ఆయిల్ అయితే నేను మార్నింగ్ ఫ్రై చేశాను అనమాట. సో మీరు ఏదైనా సరే నాన్ వెజ్ కావచ్చు, పూరీలు కావచ్చు, ఏదైనా ఫ్రై చేసుకుంటారనుకోండి, ఆయిల్ మిగిలిపోతుంది కదా. మనం నార్మల్గా వాడే ఆయిల్లో అయితే ఇది కలపరు కాబట్టి సపరేట్గా ఏదైనా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటూ ఉంటారనమాట. సో అలా స్టోర్ చేసుకోవడానికి మనకి అందుబాటులో డబ్బా లేకపోవచ్చు, లేకుంటే మనము వెతుక్కునే అంత టైం కూడా ఉండదనమాట. ఏదో ఒక డబ్బాలో వేసుకోవడానికి కూడా మనం అలా వేసుకునే టైం లేనప్పుడు ఈ విధంగా మనకి ఏది అందుబాటులో ఉంటే అందులో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఒక గ్లాసు లేకుంటే ఒక గిన్నెలో అనమాట. సో ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే పొరపాటున మన చేయి తగిలి ఒలికిపోయినా కూడా చాలా చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం అదంతా తీసి క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. సో మనకు డబల్ పని అవుతుంది కాబట్టి ఇక్కడైతే మీకు బెలూన్ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? సో బెలూన్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడైతే బెలూన్ని మీకు చూపిస్తున్నట్టుగా ఇలా మీరు కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూసారు కదండి, ఈ బెలూన్ని ఈ విధంగా టైట్గా పట్టుకొని ఇలా ఓపెన్ చేసేసుకోండి అండి. సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా వహించాలండి. సో మీరు ఈ గ్లాస్కి ఈ బెలూన్ని టైట్గా పట్టి లాగి ఈ గ్లాస్కి వేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కొంచెం కూడా మనకి అంటే ఒకవేళ ఇలా ఫోర్స్గా వేసారా అనుకోండి, ఆ గ్లాసులో ఉన్న ఆయిల్ అంతా కిందకి పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా నెమ్మదిగా వేసేసుకోండి. చూసారు కదా, ఒక సీల్ వేసినట్టుగా ఉంది. సో మీరు ఇలా కిందకి బోర్లు ఇచ్చినా కూడా ఆయిల్ ఒక్క చుక్క కూడా కిందకి రాదనమాట, అంటే కింద పడిపోదు. మీరు ఈ విధంగా ఎక్కడైనా పెట్టుకోండి, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందండి. సో అదే విధంగా మీరు ఆయిల్ కావాలనుకున్నప్పుడు ఈ బెలూన్ జాగ్రత్తగా తీసి ఆయిల్ యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ ఆయిల్ మీరు స్టోర్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలాంటి గ్లాసుల్లో వేసుకొని మళ్ళీ ఈ బెలూన్ అయితే దానికి పెట్టేసుకోవచ్చు. ఎన్నిసార్లకైనా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. సో మనం మెడిసిన్ తీసుకొచ్చినప్పుడు మెడిసిన్కి ఇలాంటి పేపర్ కవర్ అయితే ఇస్తారు కదా, ఈ పేపర్ మందంగా ఉంటుంది. సో మనమైతే ఇది పడేస్తూ ఉంటాము. అలా పడేయకోకుండా మనం ఇలా నాలుగు వైపులా సమానంగా ఉండేటట్టు కట్ చేసుకొని ఫోల్డింగ్ చేసేసుకోండి. సో అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోండి సిజర్తో. సో ఇదే కాదండి, మీ ఇంట్లో ఏదైనా సరే మందంగా ఉండే పేపర్స్ తీసుకోవచ్చు అనమాట. సో మన ఇంట్లో అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే పౌడర్ అప్లై చేసుకునేటప్పుడు ఒక బాక్స్లో వేసుకుంటారు. పౌడర్ పువ్వును కూడా తీసుకొని అద్దుకుంటూ ఉంటారు కదా. సో ఎంత ఎక్కువగా వస్తుందంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ అండి వేస్ట్ చేస్తూ ఉంటారు. ఎంత వస్తే పౌడర్ అంత అద్దేసుకొని రాసేసుకుంటూ ఉంటారు. అలా వేస్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే ఈ పువ్వు నుంచి పౌడర్ అనేది రిలీజ్ చేసేసానండి పూర్తిగా కూడా. సో ఇప్పుడైతే ఈ పౌడర్ బాక్స్లో నీట్గా సమానంగా అనేసి ఈ పేపర్ని ఇందులో పెట్టేశాను అనమాట. హోల్స్ ఉండటం వల్ల ఈ పువ్వు ఇందులో పెట్టి అద్దుతున్నప్పుడు ఆ హోల్స్లో నుంచి పౌడర్ అనేది పైకి వస్తుంది కాబట్టి కొద్దిగా మాత్రమే వస్తుందన్నమాట. ఎంతవరకు కావాలో అంతవరకే వస్తుందండి. సో చూసారు కదా, సో వేస్ట్ అస్సలు కాదండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను.